భారతీయ సమాజం ఎప్పుడూ ఫ్లెక్సిబుల్గా వాస్తవాలకు దగ్గరగా ఉండేది. అందువల్లనే భారతీయులు 8 రకాల వివాహాలను గుర్తించారు. ఆ వివాహ పద్ధతులపై మన మనుస్మృతులలో ప్రస్తావన ఉంది. అందులో గాంధర్వ వివాహ పద్ధతి ఒకటి. కుటుంబం, కర్మకాండ అవసరం లేకుండా ఇద్దరు వ్యక్తులు పరస్పరం ఇష్టం మీద వివాహం చేసుకోవచ్చు. ఆధునిక కాలంలో సహజీవనం గురించి మనం ఎక్కువగా వింటున్నాం. గాంధర్వ వివాహం దాదాపు దీనికి దగ్గరగా ఉంటుందని చెప్పవచ్చు. ప్రాచీన కాలంలో చట్టాలన్నీ ఆచారం, సదాచారం, చరిత్ర మీద ఆధారపడి ఉండేవి. కాలానుగుణంగా అవి మార్పు చెందేవి. అందువల్లనే మనువు, పరాశరుడు కూడా కృతయుగంలో ఉన్న ధర్మాలు కలియుగంలో వర్తించవని, కాలానుగుణంగా మార్పు చెందుతాయని పేర్కొన్నారు. ఇప్పుడు తాజాగా సనాతన ధర్మం గురించి మాట్లాడేవారు చెప్పేదానికి అర్థం పరమార్థం ఉన్నాయా? తాజాగా ప్రముఖ ప్రవచకుడు చాగంటి కోటేశ్వరరావు గారు సనాతన ధర్మంలో విడాకులు అనేది లేదని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఆయన ఏం చెప్పారో వినండి. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. కాబట్టి వీరిద్దరు అభిప్రాయాలు తెలుసుకోవడం సబబుగా ఉంటుంది.
చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
సనాతన ధర్మమునందు విడాకులన్న మాట లేదు. అసలు దంపతులు విడిపోవడం అనేటటువంటి ప్రశ్న తేలేదు. సనాతన ధర్మం ఎప్పటికీ కలిసే ఉండాలని చెప్పింది. ఒకవేళ పొరపాటు చేసినా ఉద్ధరించుకుని మళ్ళీ తన పక్కకి తెచ్చుకోవడమే గౌతముళ్ళ. అంతేకాని అసలు భార్యని విడిచిపెట్టేయడం, విడాకులు తీసుకోవడం అనేటటువంటి సందర్భం, అటువంటి స్థితి సనాతన ధర్మమునందు లేదు.
చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
బీఫ్ గురించి మాట్లాడతాం, ఇవన్నీ ఉంటే నాకు అనిపించింది పూర్తి శాకాహారం తింటే మనుషులు గొప్పవాళ్ళు అయిపోతారా? గోమాంసం గురించి లేదంటే బీఫ్ గురించి ఇంత గొడవ జరుగుతూ ఉంటే నాకు అనిపించింది, నిజంగా నాకు ఆకలేసి వేరే దారి లేకపోయి నేను బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకుని
చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
ఆ లుంగీనే మార్చేసి అంగీలా కట్టేసి దయతో నువ్వు ఒంగుంటుంటే కేక ఓ బాబాజీ కేక.
నిజానికి ఇంతకంటే పచ్చి అబద్ధం మరొకటి ఉండదు. ఇండియాలో చాలా సమూహాలలో విడాకులు అనేది ఎప్పుడూ సమస్య ఉండేది కాదు. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు విడిపోయేవారు, జంటలు విడిపోయేవారు. పరస్పరం ఇష్టం తగ్గిపోయినప్పుడు ఇద్దరు విడిపోయే స్వేచ్ఛ ఉండేది. బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత జంట విడిపోవటానికి కొన్ని నిబంధనలు ఉండాలన్న భావన ఏర్పడింది. 1950 దశకంలో పార్లమెంటులో హిందూ వివాహ చట్టం గురించి చర్చ వచ్చినప్పుడు 7 సంవత్సరాల పాటు ఒక జంట కలిసి ఉండకపోతే ఆ వివాహం రద్దు కావటానికి అవకాశం కల్పించాలని కొందరు ఎంపీలు కోరారు. అయితే స్మృతికారులైన కౌటిల్యుడు, నారద వంటి వారు 3 సంవత్సరాలు ఇద్దరు కలిసి జీవించకపోతే విడిపోయే హక్కు కల్పించాలని కోరారు. ఆధునిక కాలంలో మాదిరిగానే పరస్పర ఆమోదం ద్వారా జంటలు ఎప్పుడంటే అప్పుడు విడిపోవచ్చునని కౌటిల్యుడు అభిప్రాయపడ్డారు. హిందూ సమాజంలో ఏకకాలంలో అనేక రకాల ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు అమలులో ఉండేవి. ఒకరిని ఒకరు కించపరచకుండా సహజీవనం చేసేవి.
అందువల్ల ప్రజలు తమకు నచ్చిన ఆచార వ్యవహారాలను, కట్టుబాట్లను అనుసరించేవారు. ఆ స్వేచ్ఛ వారికి ఎప్పుడు ఉండేది. అయితే వివాహ పద్ధతిలో ఏదో ఒక మత గ్రంథం ఆధారంగా ఉండాలని బ్రిటిషు పాలకులు భావించి వివాహ చట్టాలలో కొంత గందరగోళానికి తెరతీశారు. కాలాన్ని బట్టి చట్టాలు మారాలే తప్ప ప్రజలు చట్టాల చట్టంలో కానీ ప్రవచకుల ప్రవచనాల్లో కానీ ఇమిడిపోరని గుర్తించాలి. అనాది సిద్ధములైన వైదిక ధర్మములు కూడా పరిణామము వల్ల ఏర్పడినవే కానీ అవి శిలాక్షరాలు కావు, అనుల్లంఘనీయం కాదు. మనం అనుసరించే వివిధ మతాచారాలు మానవ కల్పితాలే. సనాతన ధర్మం పేరిట మూఢ విశ్వాసాలను ప్రోత్సహించడం మానవ జాతికి తీరని ద్రోహం. పరాశరుడు, యాజ్ఞవల్కుడు 22 మంది స్మృతికారులను పేర్కొన్నారు. ధర్మము, ఆచారము, నడవడిక, సమాజ గమనం ఒకే తీరులో ఉంటే ఇంతమంది స్మృతికారుల అవసరం ఉండేది కాదు. సనాతన ధర్మం శిలాజం లాంటిది కాదని, అది మార్పుకు సవరణకు గురైందని చెప్పటానికి ఈ 22 మంది స్మృతికారుల పేర్లు కూడా ప్రస్తావిస్తాను. ఇందులో కొందరి పేర్లైనా బుద్ధిజీవులకు తెలిసే ఉంటాయి. వారు పేర్లు: మనువు, అత్రి, విష్ణువు, హరితుడు, యాజ్ఞవల్కుడు, ఉశనుడు, ప్రౌచేతసుడు, యముడు, ఆపస్తంభుడు, అంగిరసుడు, సంవర్తనుడు, కాత్యాయనుడు, బృహస్పతి, పరాశరుడు, శంకుడు, లిఖితుడు, దక్షుడు, గౌతముడు, శాతాతపుడు, వశిష్ఠుడు, కాశ్యపుడు, గర్గుడు. వీరు కాక మరో 6 పేర్లు కూడా ప్రస్తావనలో ఉన్నాయి. ఈ స్మృతులలో అనేక ఇతర అంశాలతో పాటు వివాహ విధానము, దాంపత్యము, పునర్వివాహము వంటి అనేక అంశాలను చర్చించారు. మనం ముఖ్యంగా ఈ వీడియోలో విడాకుల గురించి మాత్రమే ప్రస్తావించుకుందాం. వివాహాలు 8 పద్ధతుల్లో జరిగేవి. అవి బ్రాహ్మము, దైవము, ఆర్షము, ప్రాజాత్యము, అసురము, గాంధర్వము, రాక్షసము, పైశాచము. అన్ని వివాహ పద్ధతుల్లో సంసారాలు సక్రమంగా జరిగేవని, అసలు జంట విడిపోవటం అంటూ జరిగేది కాదని చాగంటి వారు లాంటి వారు సైతం చెప్పటానికి కొంచెం ధైర్యం కావాలి. మనుధర్మశాస్త్రం ఏ చెబుతున్నదో చూడండి. పురుషుడు భార్య ఉండగా మరొక భార్యను చేసుకున్నటకు వీలున్నది. అయితే రెండో పెళ్లి వల్ల మొదటి భార్యతో దాంపత్యము నశించదు. భార్యను వదిలి వైచినప్పుడు కానీ అమ్మి వైచినప్పుడు కానీ ఆమెతో దాంపత్యము నశించదు. భార్యను వదిలేసినా, భార్యను అమ్మేసినా ఆమెతో కాంజువల్ ఎఫైర్ అంటే సెక్స్ సంబంధం, శారీరక సంబంధం పురుషుడు కొనసాగుతుందట. ఇది మన సనాతన ధర్మం. అంటే మనువు కాలంలోనే భార్యలను వదిలేయటం ఉంది, అమ్మివేయటం కూడా ఉంది. ఇదే సనాతన ధర్మాన్ని మనం పాటించాలా? మరి ఇది విడాకులు కాదా? మగాడు భార్యను వదిలివేసిన, అమ్మేసిన ఆమెతో మగాడికి సెక్స్ చేసే అధికారం ఉంటుందట. మగాడిని ఆడది సేవిస్తూనే ఉండాలట. ఆహాహా, ఏమేమి సనాతన ధర్మము! సనాతన ధర్మం మరికొన్ని లీలలు భవిష్యత్తులో వచ్చే వీడియోలో పరిశీలిద్దాం.